సినిమా ఇండస్ట్రీలో కమర్షియల్గా ఉంటారనే టాక్ మనం వింటూనే ఉంటాం. సినిమా నిర్మాతలను, డిస్ట్రిబ్యూటర్లను అస్సలు పట్టించుకోరు హీరోలు, దర్శకులు అనే కమెంట్స్ కూడా వస్తూ ఉంటాయి. సినిమా హిట్ అయినా ఫ్లాప్ అయినా సరే తమకు రావాల్సింది కమర్షియల్గానే ఆలోచించి వసూలు చేస్తూ ఉంటారని వింటూనే ఉంటాం. కానీ కొందరు డైరెక్టర్లు మాత్రం ఈ మధ్య కాస్త మానవత్వం చూపిస్తున్నారు. లేటెస్ట్గా తన సినిమా ఫ్లాప్ కావడంతో సినిమా కొనుక్కున్న డిస్ట్రిబ్యూటర్ల కోసం కీలక నిర్ణయం తీసుకున్నాడు young director Nelson Dilip Kumar. Dilip Kumar డైరెక్షన్లో కవిన్ హీరోగా రిలీజ్ అయిన bloody beggar దారుణంగా ఫ్లాప్ అయింది. దిలీప్ పై నమ్మకంతో సినిమా కొనుక్కున్న డిస్ట్రిబ్యూటర్లు భారీగా నష్టపోయారు. దీంతో వాళ్ళ కోసం ఆ చిత్ర నిర్మాతగా ఉన్న నెల్సన్ దిలీప్ కుమార్ కీలక నిర్ణయం తీసుకున్నాడు. డిస్ట్రిబ్యూటర్లకు డబ్బులు తిరిగి ఇవ్వడానికి ముందుకొచ్చి అందరికీ షాక్ ఇచ్చాడు. bloody beggar మూవీ తమిళనాడులో 5 స్టార్ సెంథిల్ కొన్నారు. 10 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి కొంటే కేవలం 4 కోట్లు మాత్రమే వసూలయ్యాయి. అన్ని ఖర్చులు కలిపి డిస్ట్రిబ్యూటర్కు 7 కోట్ల మేరకు నష్టాలు వచ్చాయి. దీంతో దిలీప్ కుమార్ కీలక నిర్ణయం తీసుకున్నారు. నిర్మాత, డిస్ట్రిబ్యూటర్ మధ్యలో డీల్లో నష్టం వాటిల్లినా నిర్మాత డబ్బులు చెల్లించాల్సిన అవసరం ఉండదు. అయినా సరే నెల్సన్ దిలీప్ కుమార్ మాత్రం 5 స్టార్ సెంథిల్తో సహా ఇతర డిస్ట్రిబ్యూటర్లను ఆదుకోవడానికి 5 కోట్లు తిరిగి ఇవ్వడానికి రెడీ అయ్యారు. దీనిపై తమిళ సినిమాతో పాటుగా అన్ని భాషల్లో ప్రశంసలు వ్యక్తమవుతున్నాయి. ఈ రోజుల్లో ఇలాంటి నిర్ణయం తీసుకోవడం సంచలనమే. ఇక ఈ సినిమా నిర్మించడం పట్ల ఆయనకు ఇబ్బంది ఏం లేదు. శాటిలైట్ రైట్స్ విక్రయించడం ద్వారానే భారీగా లాభాలు వచ్చాయని టాక్ వినిపిస్తోంది. జైలర్ సినిమాతో స్టార్ డైరెక్టర్ ఇమేజ్ తెచ్చుకున్నాడు ఈ యంగ్ డైరెక్టర్. రజనీకాంత్తో కూలీ సినిమా తర్వాత జైలర్ సీక్వెల్ కూడా ప్లాన్ చేశాడు. ఇదే టైంలో ప్రభాస్కు కూడా ఒక కథ చెప్పించి ఒప్పించాడు. హోంబలే బ్యానర్లో ఈ సినిమా చేయనున్నారు. ఈ సినిమా 2028లో రిలీజ్ అయ్యే ఛాన్స్ ఉంటుందంటున్నాయి టాలీవుడ్ వర్గాలు. ఏది ఏమైనా దిలీప్ కుమార్ నిర్ణయం మాత్రం సూపర్బ్ అని చెప్పాలి.